Prime Minister Modi ji, you are for the ceremony of Mr. Chandrababu Naidu as CM and Pawan Kalyan as minister. But what we want, the people of Andhra Pradesh six crore, you to keep your promises you made to us ten years ago: one, special status for Andhra Pradesh; two, not to sell privatized steel plant; three, smart cities for entire Andhra and Telangana; four create lakhs and crores of new jobs. five, railway zone for vishakhapatnam. six, steel plant for telangana and kadapa. like this, returning 15 lakh rupees. have you kept one promise? we don't want hugs, kisses and nice smiles. yes, chandrababu naidu, pavan kalyan are very happy with your hugs and smiles. modi ki manamitche message. వారి వాగ్దానాలు రైల్వే జోన్ కట్టారా స్పెషల్ స్టేటస్ ఇచ్చారా పదిహేను లక్షలు ఇచ్చారా కోట్ల ఉద్యోగాలు ఇచ్చారా స్టీల్ ప్లాంట్ అమ్మనని ఎందుకు అమ్ముతున్నారు కడపలో తెలంగాణలో స్టీల్ ప్లాంట్లు కడతానని మాట ఇచ్చారు అనేక ప్రామిసులు వాగ్దానాలు స్మార్ట్ సిటీలు కడ ఒకటేనా చేశారా ఇప్పుడు ఇస్తుంది ఏంటిది హగ్గులు చిరంజీవి పవన్ కళ్యాణ్ కి స్మైల్స్ చంద్రబాబు నాయుడు గారు ఏడ్ చేస్తారు చంద్రబాబు నాయుడు గారు ఏంటి మళ్ళా నన్ను జైల్లో పెట్టకూడదని తెలుగు ప్రజల నాతో కలిసి పోరాడదాం ఇవన్నీ ఎలా సాధించాలో నేను మీకు చెప్తాను మీరు ఒక్కొక్కరు పది మందికి వంద మందికి షేర్ చేయండి మన పోరాటం ఆరంభమే కుకింగ్ గా కాపులు అందరూ చాలా బాధపడుతున్నారు మొదలుగడ పద్మనాభం రెడ్డి అయిపోయి వాళ్ళతో కలిసిపోయారని పవన్ కళ్యాణ్ ఒంటరిగా పోరాడు ఉంటే హీరో అవునది వీళ్ళతో కలిసి మూడు శాతం ఐదు శాతం ఉన్నోలే డెబ్బై ఏడు సంవత్సరాల తర్వాత ప్రమాణ స్వీకారాలు చేస్తున్నాను నిన్న నా దగ్గరికి మొన్న కూడా పది మంది వచ్చి అయ్యా మేము ఎంపీలు అవ్వాలని సైన్ చేసాం అయితే నేను బీసీ అయినంత నేను ఒకటే చెప్పాను నేను కూడా బీసీఏ యాభై రెండు శాతం ఉన్నాం నేను కూడా కాపే ఇరవై ఏడు శాతం ఉన్నాం ప్రభు నమ్ముకున్నాను ఇరవై శాతం ఉన్నాం మనం తొంభై శాతం ఉన్నప్పటికీ వీళ్ళు ఈవీఎం మంత్రులు ఈవీఎం ట్యాంపర్ చేసి ప్రోగ్రామ్ వీళ్ళందరికీ తెలుసు ఇది అన్ని అరికట్టాలి అంటే మనం అందరం బడుగు బలహీన వర్గాలందరం నా ఆధ్వర్యంలో ఒకటి కండి అవినీతి అంతం చేసి చూపిద్దాం ఫెయిల్యూర్ ఈస్ ద ఫస్ట్ స్టెప్ ఫర్ సక్సెస్ అన్నారు నాకంటే ప్రపంచంలో సక్సెస్ అయింది ఎవరు వదిలేస్తావా మన దేశాన్ని మన రాష్ట్రాన్ని మణిపూర్ లాంటి ఘటన జరగనిస్తావా ప్రార్థించండి కష్టపడండి అండి వీడియో షేర్ చేయండి